శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా భాను ప్రొడక్షన్ చూస్తున్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు. నిన్నటి రోజున చేసినటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటి వీడియోలో స్పర్శకాలము, మోక్షకాలము అని చెప్పడం జరిగింది. ఇందుకు పట్టు స్నానము, విడుపు స్నానము ఎప్పుడు చేయాలా, ఆహారం ఏ టైమింగ్ దాకా తినాలా, గర్భవతులైతే ఏ సమయం వరకు తినవచ్చు, తర్వాత ఏ నక్షత్ర జాతకులకు ఏ రాశి వాళ్లకు బాగలేదు అనేసి కొంతమంది శిష్యులు ఫోన్ చేసి అడగడం జరిగింది. కావున వారందరి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకు స్పర్శకాలం వచ్చేసి 9 గంటల 56 నిమిషాల నుండి 1 గంట 26 నిమిషాల వరకు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఉండడం జరుగుతుంది. మనము పట్టు స్నానం వచ్చేసి 9 గంటల 56 నిమిషాలకు పట్టు స్నానం చేసి, విడుపు స్నానం వచ్చేసి 1 గంట 26 నిమిషాలకు విడుపు స్నానం అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత భోజన విషయానికి వస్తే మనము నిత్యావసర వస్తువుల మీద దర్భ వేసుకోవాలని చెప్పాము. ఈ నిత్యావసర వస్తువుల్లో ఈ నీరు, నీటిపైన కూడా దర్భ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ దర్భ అనేది ఎందుకు వేసుకోవాలా అంటే, ఈ గ్రహణ సమయంలో మనం తినే తిండి అయితేనేమి, తాగే నీరైతేనేమి, ఇవన్నీ కూడా మైల అవుతుంది. కావున వీటిపైన దర్భ వేసుకొని ఉంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏ సమయం వరకు భోజనం చేయవచ్చు, ఏ సమయం తర్వాత భోజనం చేయకూడదు అనేటువంటి విషయం మీద అడిగారు కాబట్టి చెబుతున్నాను. మనకు చంద్రగ్రహణం కావున 9 గంటల ముందనే గ్రహణ సూతకం అనేది మొదలవుతుంది. అంటే మనకు 9 గంటల 56 నిమిషాలకు గ్రహణం మొదలవుతుంది కాబట్టి మధ్యాహ్నం 12 గంటల 26 నిమిషాల లోపే భోజనాలన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత భోజనాలు చేయడానికి లేదు. సరే, గర్భిణీ స్త్రీలు వీళ్ళంతా అనారోగ్యంతో బాధపడేటువంటి వాళ్ళు, చిన్నపిల్లలు, వృద్ధులు వీరంతా కూడా ఆకలికి తట్టుకోలేరు కదా, ఏ సమయం దాకా తినవచ్చు, ఏ సమయం దాకా తినకూడదు అంటే కొంతలో కొంత గ్రహణం ప్రారంభం అయ్యేటువంటి 2 గంటల ముందు దాకా ఈ గర్భిణీ స్త్రీలు, వృద్ధులు వీరందరూ కూడా లక్షణంగా, అంటే ఎక్కువ మోతాదులో కాకుండా తక్కువ సాఫ్ట్ ఫుడ్ అంటారు కదా, అలాంటి సాఫ్ట్ ఫుడ్ తీసుకోవచ్చు. తర్వాత 7 గంటల 15 నిమిషాల పైన ఎవరూ కూడా నీరు తాగడానికి లేదు, భోజనం తినడానికి లేదు.
ఈ చంద్రగ్రహణం కుంభరాశిలో ప్రారంభమవుతుంది. కావున శతభిష నక్షత్ర జాతకులకు, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు బాగలేదు. ఈ నక్షత్ర జాతకులతో పాటు కుంభము, వృశ్చికం, కర్కాటకం, మీనరాశి వాళ్ళకు కూడా బాగలేదు. ఎందుకు అంటే కుంభరాశిలోనే గ్రహణం అనేది ప్రారంభమవుతుంది. మనకు 1, 4, 8, 12 రాశులలో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణం అధమ ఫలితాన్ని ప్రసాదిస్తుందని చెప్పేసి మనకు గ్రహణ గోచార జ్యోతిష్య శాస్త్రం అనేది చెప్పడం జరుగుతుంది. కుంభరాశి జాతకులకు లగ్నంలోనే గ్రహణం ఏర్పడడం వల్ల 6 నెలల పాటు ఆరోగ్యరీత్యా సరిగా ఉండదు, అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది. కావున వీళ్ళు కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ టైం టు టైం తినడము, గర్భ సంబంధిత అనారోగ్యం పాలు కాకుండా చూసుకోవడము, ఇటువంటివన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు మనకు వృశ్చికం నుంచి కుంభం అనేది 4వ స్థానంలో గ్రహణం ఏర్పడడం జరుగుతుంది. ఈ 4వ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల విద్యలో రాణింపు ఉండదు, విద్యలో ఎక్కువగా ఇబ్బంది పడతారు. తర్వాత తల్లిగారి ఆరోగ్యరీత్యా శ్రద్ధను పెట్టాల్సి ఉంటుంది. తల్లి ఆరోగ్యం మీద ధ్యాస, ఇటువంటివన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి జాతకులు మనకు కర్కాటకం నుంచి కుంభం వచ్చేసి 8వ స్థానంలో గ్రహణం ఏర్పడడం జరుగుతుంది. ఈ 8వ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల వాహన ప్రమాదాలు, చేసేటువంటి పని ఏదైనా కూడా నిలకడగా లేకపోవడం, తర్వాత ఆరోగ్యరీత్యా కాస్త ఇబ్బంది, ప్రయాణాలు కూడా కాస్త జాగ్రత్తగా వెళ్ళవలసి ఉంటుంది. అంటే కర్కాటక రాశి జాతకులు ఏ పని చేసినా కూడా తస్మాత్ జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. మీనరాశి జాతకులకు మీనం నుంచి కుంభం అనేది 12వ స్థానంలో గ్రహణం ఏర్పడడం జరుగుతుంది. ఈ 12వ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల వీరికి అధికంగా రహస్య శత్రువులు అనేది ఏర్పడడం జరుగుతుంది. అంటే అజ్ఞాత శత్రువులు అంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువగా తోడవడం జరుగుతుంది. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు కూడా ఈ 6 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇప్పుడు చెప్పినటువంటి కుంభము, వృశ్చికము, కర్కాటక రాశి వారు, తర్వాత మీనరాశి వారు, వీరందరూ కూడా 6 నెలల పాటు తస్మాత్ జాగ్రత్తగా, అంటే ఎటువంటి పరిణామం వచ్చినా కూడా ఎదుర్కొనేటువంటి శక్తి మీకు ఉండాల అని చెప్పడం జరుగుతుంది. కావున మీకు ఈ వీడియో నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి. ఈ భాను ప్రొడక్షన్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.